హాయ్ అండి, నమస్తే. Sasi Home Talks స్వాగతం. ఈరోజు నేను బంగారం గురించి కొన్ని విషయాలు చెప్తానన్నమాట. మనము మన పాత బంగారుని వేసేసి కొత్త బంగారుని మార్చుకుంటూ ఉంటాం అప్పుడప్పుడు. అవి విరిగిపోతేనో లేకపోతే అవి బాగా పాత పడిపోతేనో అలా చేస్తూ ఉంటాము. అయితే మనము బంగారం వేసినప్పుడు మనము నష్టపోకుండా ఉండాలి అంటే ఈ విధంగా చేస్తే మనము ఎక్కువగా నష్టపోకుండా మనకు చాలా సంతృప్తిగా మనము కొత్త బంగారాన్ని కొనుక్కుంటాము. మామూలుగా అయితే మనం ఏం చేస్తాము, షాప్కి వెళ్ళేసి మన బంగారాన్ని తీసుకెళ్ళి తూకం వేయిస్తాము. వేయిస్తే ఒక 2 తులాలు ఉన్నది మీకు చెప్తారు, ఇది 2 తులాలు ఉంది అనేసి. ఆ తర్వాత దీంట్లో ఎంత తరుగు పోతుంది అంటే 916 అయితే ఎక్కువ పోదండి, మనకు అదే రేటుకే ఒక 2-3 గ్రాములు, 1 గ్రాము కూడా పోదు 916. దుమ్ము ధూళి ఏమన్నా పడింటే దానికి కొంచెం తీసేస్తారు అంతే. అలా కాకుండా 916 కాకుండా సొర ఎక్కువ కలిపినది అంటే రాగి కలిపి చేస్తూ ఉంటారు. ఏ బంగారానికైనా ఆర్నమెంట్ చేయాలంటే ఇలాగే చేస్తూ ఉంటారు. కానీ మనము ఊర్లలో ఇచ్చినప్పుడు కేడిఎం కాకుండా ఉండే గోల్డ్కు ఎంత పోతుందంటే అది చెప్పలేం. మనకు చెప్పినప్పుడు ఇంత సొర కలిసింది అనేసి మనకు వేస్టేజ్ తీస్తూ ఉంటారు అందులోంచి. అయితే మనము పెద్ద పెద్ద షాప్స్కి వెళ్ళినప్పుడు, చిన్న చిన్న షాప్స్కి వెళ్ళినప్పుడు కూడా ఇలా చేస్తే చాలా మనకు బెనిఫిట్ అవుతామన్నమాట. ఏం చేయాలి అంటే మొట్టమొదటగా మనము మన గోల్డ్ ఇచ్చేసి మన బంగారము ఎంత తూకం ఉందో కొలిపించుకుంటాం కదా. 2 గ్రాములు వచ్చిందనుకోండి, అయితే వాళ్ళు ఏం చెప్తారు, ఒక 25% కానీ 28% కానీ ఇందులోంచి పోతుంది, తరుగు చాలా ఎక్కువగా ఉంది అని చెప్తారు. ఎంతో కొంత మనము చెప్పేస్తామనుకోండి, ఒక 25% 28% తీసేసి మనకు మిగిలినది 25% పోయిన తర్వాత మిగిలితే ఎంత వస్తుందో అందులోకి మనము గోల్డ్ కొనుక్కుంటాం. ఇంకా కొంచెం వేసే కొనుక్కుంటాము. 2 తులాల్లో 25% అంటే 5 గ్రాములు పోతుంది. 5 గ్రాములు అంటే మనకి ఇప్పుడున్న రేట్లో ఎంత ధర చూడండి, మినిమము 25-26 వేలకు పైనే మనము లాస్ అవుతాం. ఆ తర్వాత మనం కొనిన తర్వాత మళ్ళీ మనకి వేస్టేజ్ పడుతుంది. అది మినిమంగా ఒక 8-9% నుంచి 18-20% కూడా ఆర్నమెంట్ని బట్టి పడవచ్చు. అంటే మనము రెండు విధాలుగా నష్టపోతాము. అలా కాకుండా మినిమంలో మనము లాస్ అయ్యేట్టుగా ఎలా చేయాలి అంటే, మనము షాప్కి వెళ్ళి మీ షాప్లో బంగారం కరిగించే ఫెసిలిటీ ఉందా మీ దగ్గర అని అడగాలి. మీ షాప్లో బంగారం కరిగిస్తారా, కరిగించి ఎంత తూకం ఉందో దాని ప్రకారంగా ఎంత తరుగు ఉందో చెక్ చేయగలరా అనేసి అడగాలి. అలా లేకపోతే మనం షరాబ్ బజార్కి పోయినప్పుడు కేవలం బంగారం కరిగించి ఇస్తూ ఉంటారు. ఒక 200, 300, 400 మన బంగారం తూకం బట్టి ఇస్తూ ఉంటారు. అలా చేయించుకుంటే చాలా మంచిది. మనం ఏదైనా పెద్ద షాప్కు వెళ్ళామనుకోండి, అక్కడ మనం కనుక్కోవాలి, ఇక్కడ బంగారం కరిగించేసి ఆ తర్వాత ఎంత వస్తుందో దాన్ని బట్టి మేము కొత్త బంగారం తీసుకుంటాము అనేసి. అలా చేస్తే మనకేమవుతుంది, బంగారం కరిగిస్తే 25-28% పోదండి ఖచ్చితంగా. ఒక మ్యాక్సిమం ఎక్కువ అంటే ఎక్కువ 20% పోతుంది. అంటే మనకు అక్కడనే 5% మిగులుతుందన్నమాట. మేము ఈ మధ్యే నేను మా అక్క ఒక చిన్న పనికి షాప్కి వెళ్ళాము. బంగారం చైన్ మార్చేసి మరి సేమ్ చైన్ తీసుకోవాలి అనేసి షాప్కి వెళ్ళాము. అక్కడ అడిగాము, ఈ ఫెసిలిటీ ఉందా అనేసి, అంటే మీ దగ్గర అవకాశం ఉందా బంగారం కరిగించడానికి అంటే ఉంది అని చెప్పారు. మీకు తీసుకోండి అమ్మా, ఇది వేసేసి తీసుకోండి, 25% 28% కూడా పోవచ్చు అనేసి. లేదండి మేము కరిగించే మేము చూసుకుంటాము తీసుకుంటామని చెప్తే అది ఒక అర్ధగంట ప్రాసెస్, ఏం పర్వాలేదు, మనము వేచి చూసి ఆ బంగారం కరిగించాక ఎంత వస్తుందో దాన్ని బట్టి ఆ తర్వాత కరిగిన బంగారాన్నే చెక్ చేస్తారు. మిషన్లో చెక్ చేస్తే మనకు ఎంత వేస్టేజ్ పోతుంది, ఎంత తరుగు పోతుంది ఇందులోంచి అని మనకు తెలుస్తుంది. మేము బంగారం కరిగించామన్నమాట. కరిగిస్తే అందులో 25% కాదు, మాకు 19% పోయింది. అంటే 20% కంటే తక్కువగా అందులో తరుగు ఉందన్నమాట. తూకం వేస్తే చాలా మిల్లీగ్రాముల్లోనే వ్యత్యాసం వచ్చింది తూకం వేశాక. ఆ తర్వాత దాన్ని మిషన్లో వేసి చెక్ చేస్తే కరెక్ట్గా 19% పోయింది, 81% ప్యూరిటీ ఉంది అని చెప్పారు. అంటే మనకు ఎంత లాభం చూడండి, దాదాపు 5-6 గ్రాములు మనకు మిగిలింది, 6 గ్రాములు మిగిలింది. 6 గ్రాములు అంటే 36,000కు పైగే దాదాపు 40,000 డిఫరెన్స్ వస్తుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో 916 వేసుకున్నా కూడా 6,000 గ్రాము ఉంది, 6,600, 6,900 అలా నడుస్తుంది. అలా వేసుకున్నా కూడా మనకి 36,000 నుంచి 40,000 వ్యత్యాసం వస్తుంది. అలా కొంచెం డబ్బు మిగిలింది కదా మనకి. అప్పుడు ఆ gold rate కూడా మనకు కరిగించిన తర్వాత 916 gold rate కాదండి, ప్యూర్ gold rate వేస్తారు. అది మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. ప్యూర్ gold rate ఇది 66,000 చిల్లర ఉంటే అది 71,000 చిల్లర ఉంటుంది. దాదాపు 5,000 వ్యత్యాసం మనకు కనిపిస్తుంది అనమాట. అది కూడా మనకు మిగిలినట్టే. అప్పుడు మనకు దాదాపు ఒక అమౌంట్ ఒక 1,20,000 అలా అనుకుంటే ఒక అమౌంటు మనకు ఇందులో ఎక్కువ వేసి తీసుకోవాలన్నా తక్కువ వేసి తీసుకోవాలన్నా ఆలోచించేసి మనము తీసుకోవచ్చు. 2 తులాలు కరిగించాక మనకు ఇంత అమౌంట్ వచ్చింది, 1,20,000 వచ్చింది తరుగుపోంగా. ఆ తర్వాత మనం కొత్తది వేసుకున్నప్పుడు 1,10,000కు తీసుకోవాలన్నా 1,40,000కు తీసుకోవాలన్నా అనేసి ఆలోచించుకోవాలి. మనకు ఈ పాత బంగారానికైతే ఇంత వచ్చింది, ఆ తర్వాత ప్యూర్ gold rate వేశారు అని తెలుసుకున్న తర్వాత ఒక స్లిప్పులో అమౌంట్ రాయించుకోండి. ఆ తర్వాత కొత్త బంగారం తీసుకున్నప్పుడు మనకు 916 అవునా కాదా తెలుసుకొని తీసుకోవాలి. 916 రేటే వేస్తున్నారా అది కూడా తెలుసుకోవాలి. అప్పుడు మనకు డబ్బులు చాలా ఆదా అవుతాయి. మనము మామూలుగా ఒక చిన్న షాప్కి వెళ్ళి అడిగామనుకోండి, అక్కడ కరిగించే వెసులుబాటు అక్కడ ఉండదన్నమాట. మనకు వ్యవస్థ కరిగించే వ్యవస్థ అక్కడ ఉండదు. కాబట్టి షరాబ్ బజారుకు అంటే బంగారం షాపులు ఉండే బజారుకు వెళ్ళిపోయామంటే మనకు మన బంగారము కరిగించుకొని మన కొత్త బంగారం కొనుక్కుంటే మనకు చాలా డబ్బులు ఆదా అవుతాయి. మేము రీసెంట్గా వేసిన చైను 2 తులాల 4 గ్రాములు ఉందండి. మాకు దాదాపు 18 గ్రాములు మాకు వచ్చింది. అంటే అదే అలాగే అలా కాకుండా మనము వేసేసి 25% తీసేసి ఆ తర్వాత మళ్ళీ మనం కొన్న దాంట్లో మళ్ళీ తరుగు తీసేస్తారు. ఆ తర్వాత అది 916 రేటే వేస్తారు. ఇవన్నీ జరిగినందువల్ల మనకు బంగారం చాలా లాస్ అవుతాం. అలా కాకుండా ఇలా చేసి చూడండి, మీ బంగారం తులమైన అరతులమైన ఇంకా ఎక్కువ అయినా కూడా మనము కరిగించేసి ఇలా చేసుకుంటే మనకు డబ్బు బాగా ఆదా అవుతుంది. ఇప్పుడున్న బంగారం రేటు చూస్తే బాబోయ్ అనేట్టుగా సామాన్య ప్రజలు ఎవ్వరూ కొనలేట్టుగా ఉంది కాబట్టి సామాన్య ప్రజలు ఎవ్వరూ కొనలేనంతగా బంగారం రేటు ఉంది కాబట్టి మనము మన ఇంట్లో ఉన్న చిన్న చిన్నవి, చిన్న చిన్న ఇయర్ రింగ్స్ లాంటివి ఏవైనా వాడనివి బంగారం వేస్తూ మరి కొనుక్కుంటూ ఉంటాము. ఇలా చేసి చూడండి, నేనైతే గ్యారెంటీగా చెప్తున్నాను, మీకు డబ్బులైతే మిగులుతాయి. ఈ విషయాన్ని చెప్పాలని చాలామందికి ఉపయోగపడుతుందని వీడియో చేశాను. నేను చెప్పిన విషయాలు జ్ఞాపకం ఉంచుకొని మీరు బంగారం కొనడం కానీ అమ్మడం కానీ కూడా చేయొచ్చు. అమ్మడం ఎలా, ఇది కూడా అంతే. బంగారం ఎవరైనా అమ్మాలి అనుకుంటే షాప్కి వెళ్ళి ఇది ఎంత వస్తుంది అని అడగొద్దండి. బంగారం బంగారం అమ్మే షాపుల దగ్గరికి వెళ్ళేసి కరిగించేసేయండి. కరిగించేస్తే ముద్ద వస్తుంది, ఎంతన్నా రాని. ఆ ముద్ద రేటును మనం షాప్లో వెళ్ళి మనం అమ్మితే చాలా మనకి డబ్బులు ఆదా అవుతాయన్నమాట. ఇలా చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదాలు.